మంచిర్యాల జిల్లాలో పెద్దపులి సంచారం కలకలం రేపుతుంది. బెల్లంపల్లి మండలం కన్నాల పరిసర ప్రాంతాల్లో సంచరిస్తుంది. ఈ పెద్దపులి కదలికలు సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. దీంతో ఏ క్షణాన వచ్చి దాడి చేస్తుందనని జనం భయాందోళన చెందుతున్నారు. సీసీ ఫుటేజ్ ను పరిశీలించిన అధికారులు B2 పులిగా నిర్ధారించారు. అటు 15 మంది యానిమల్ ట్రాక్టర్స్ తో పెద్దపులి సంచారంపై నిఘా పెట్టారు. పులికి ప్రమాదం తలెత్తకుండా చర్యలు చేపట్టారు. అదేవిధంగా పులి సంచారంతో సమీప గ్రామాల ప్రజలు ఆందోళన చెందుతున్నారు. ఇక పొలాలకు వెళ్లే రైతులకు గుంపులుగాను లేకపోతే కొన్ని రోజుల పాటు వెళ్లొద్దని అధికారులు సూచిస్తున్నారు. మంచిర్యాల జిల్లాలో పెద్దపులి సంచారం కలకలం రేపుతోంది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి అరుణ్ కుమార్ అందిస్తారు. Arun Kumar.
Right Shalini, Mancherial జిల్లాలో పెద్ద పులి సంచారం అయితే కలకలం రేపుతా ఉంది. బెల్లంపల్లి మండలం సంబంధించి కూడా బూది, అదేవిధంగా కూడా మరికొన్ని గ్రామాలు గ్రామ పంచాయతీ ఏదైతే కన్నాల గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి పరిసర ప్రాంతాలలో కూడా గత 5 రోజుల నుంచి కూడా పెద్ద పులి సంచరిస్తున్నట్టు కూడా ఏదైతే సమీప గ్రామాల ప్రజలైతే ఆందోళన చెందుతా ఉన్నారు. ఇప్పటికే కూడా అటవీ శాఖ అధికారులు అయితే పెద్ద పులికి సంబంధించినటువంటి పాదముద్రలను గుర్తించి కూడా 15 మంది ప్రత్యేక ట్రాకర్స్ తో కూడా పెద్ద పులి సంచారాన్ని అయితే ఎప్పటికప్పుడు గుర్తిస్తూ కూడా సమీప గ్రామాల ప్రజలకైతే గ్రామాల ప్రజలను అయితే అప్రమత్తం చేస్తున్నారు. ముఖ్యంగా కూడా గత 5 రోజుల నుంచి కూడా ఇదే ప్రాంతంలో పెద్ద పులి తిరగడంతో కూడా బుగ్గకు వెళ్ళేటువంటి గ్రామానికి వెళ్ళేటువంటి రహదారిని కూడా అటవీ శాఖ అధికారులు మూసివేసారు. ముఖ్యంగా కూడా బుగ్గ రాజరాజేశ్వర స్వామి టెంపుల్ చాలా ఫేమస్. ఇక్కడికి ఎప్పటికి కూడా ఏదైతే భక్తులు దర్శనానికి వస్తారో ఆ ప్రాంతాన్ని కూడా మొత్తం కూడా అటవీ శాఖ అధికారులు అయితే మూసేసింది. గత 5 రోజుల నుంచి కూడా ఇదే ప్రాంతంలో కూడా పెద్ద పులి సంచరించడంతో కూడా కూలీలు, రైతులు, రైతు కూలీలు కూడా ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే కూడా గ్రామాలలో కూడా అటవీ శాఖ అధికారులు ఏదైతే అవగాహన కల్పిస్తున్నారో ఎవరు కూడా సింగిల్ గా వెళ్ళదు, గుంపులు గుంపులుగా వెళ్ళాలంటూ కూడా సూచనలు చేస్తున్నటువంటి అయితే పరిస్థితి కొనసాగుతున్నది. ఇక మరొకటి ఇదే ప్రాంతంలో కూడా మరొక చిరుతపులి కూడా సంచరిస్తున్నట్టు కూడా అటవీ శాఖ అధికారులు అయితే గుర్తించి చిరుత కావచ్చు, అదేవిధంగా కూడా పెద్ద పులికి సంబంధించినటువంటి దృశ్యాలు కూడా సీసీ కెమెరాలలో రికార్డు కావడంతో కూడా ఏదైతే పెద్ద పులికి కావచ్చు, చిరుత పులులకు కూడా ఎటువంటి అపాయం తలెత్తకుండా కూడా అటవీ శాఖ అధికారులు అయితే అన్ని చర్యలు చేపట్టారు. ముఖ్యంగా ఏదైతే వన్యప్రాణుల వేటగాళ్లను పిలిచి కూడా కౌన్సిలింగ్ ఇస్తున్నటువంటి పరిస్థితి కొనసాగుతోంది. ఏదేమైనప్పటికీ కూడా ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, వేటగాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా అనివార్యమైన ప్రమాదం తలపెడితే వీటిలో ఖచ్చితంగా తగు చర్యలు తీసుకుంటాం, క్రిమినల్ కేసులు నమోదు చేస్తాం, ఇటు వేటగాళ్ళు హెచ్చరిస్తున్నారు. అదేవిధంగా కూడా ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలి, బయటికి వెళ్ళడానికి కూడా గుంపులుగా వెళ్ళాలంటూ కూడా హెచ్చరికలు అయితే జారీ చేస్తున్నటువంటి పరిస్థితి ప్రస్తుతం కొనసాగుతా ఉంది. Shalini.
Right, thank you Arun Kumar.